ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగా భారత్ రెండో టెస్ట్లో విజయం సాధించడంతో ఇరు జట్లు చెరొక విజయంతో కీలకమైన మూడో టెస్ట్ కోసం ఇరు జట్లు ప్రత్యామ్నాయంగా ఆలోచిస్తున్నాయి. మూడో టెస్టు లార్డ్స్ వేదికగా జరగనుంది. ఇప్పటికే భారత కెప్టెన్ అయినటువంటి శుభ్మన్ గిల్ మూడో టెస్టులోకి బుమ్రా ఎంట్రీ ఇవ్వనున్నాడని కన్ఫర్మ్ చేశాడు. అదేవిధంగా భారత ప్లేయింగ్ లెవెల్లో మూడవ టెస్టుకు ముందు కొన్ని కీలకమైన మార్పులు జరిగే అవకాశం ఉంది. అవి ఏంటో ఈ వీడియోలో ఒకసారి డిస్కస్ చేద్దాం. ఓపెనర్లుగా కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్ చాలా అద్భుతమైన శుభారంభాన్ని ఇస్తూ భారత్కు మంచి భాగస్వామ్యాన్ని ఇస్తున్నారు. సో వీళ్ళిద్దరూ టెస్ట్ జట్లు కొనసాగుతారు. అదేవిధంగా మూడో స్థానం కోసం కరుణ్ నాయర్ను ఎంపిక చేసినప్పటికీ తను అనుకున్నంతగా రాణించట్లేదు. ఎందుకంటే దేశీవాళీలో టన్నుల కొద్ది పరుగులు చేసినటువంటి కరుణ్ నాయర్ అవకాశం లభించిన టెస్ట్లో మాత్రం ముప్పై పరుగుల మార్కును చేరుకోలేకపోయాడు. ఒకవేళ కరుణ్ నాయర్కి అవకాశం లేకపోతే అభిమన్యు ఈశ్వరన్ లేదా సాయి సుదర్శన్కు అవకాశం లభించే అవకాశం ఉంది. భారత జట్టు మేనేజ్మెంట్ ఆలోచన చూస్తుంటే కరుణ్ నాయర్కు ఇంకొక ఛాన్స్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా నాలుగో స్థానంలో కెప్టెన్ శుభ్మన్ గిల్ కొనసాగుతాడు. తను ఏ ముహూర్తాన్ని కెప్టెన్గా ఎంపికయ్యాడో తెలియదు కానీ అప్పటి నుంచి ఇతనికి ఈ సిరీస్ కంటే ముందు ఇంగ్లాండ్లో హైయెస్ట్ స్కోర్ ముప్పై రన్స్ అయితే ఇప్పుడు నాలుగు ఇన్నింగ్స్లో మూడు సెంచరీలు చేసి అద్భుతమైన ఫామ్లో కొనసాగుతున్నాడు. అదేవిధంగా ఐదవ స్థానంలో శుభ్మన్ గిల్ ఎప్పుడూ మెరుపులతో ఇంగ్లాండ్ని బింబలెత్తిస్తున్నాడు. తన అద్భుతమైన ఆట తీరుతో పంత్ ఇంగ్లాండ్ గుండెల్లో గుబులు కొట్టిస్తున్నాడు. అదేవిధంగా ఆరో స్థానం కోసం శార్దుల్ ఠాకూర్ అండ్ నితీష్ కుమార్ రెడ్డిని ఎంపిక చేయగా వీరిద్దరికీ వచ్చిన అవకాశాన్ని నిరుపయోగం చేసుకున్నారు. సో వీరి స్థానంలో భారత జట్టు యాజమాన్యం ఒక స్పెషలిస్ట్ స్పిన్నర్ లేదా అర్ష్దీప్ సింగ్ బౌలర్ని ఎంపిక చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రౌండర్ కంటే వీళ్ళ పెర్ఫార్మెన్స్ బాగుంటుంది కనుక. అదేవిధంగా స్పిన్నర్ ఆల్రౌండర్గా జడేజా అండ్ వాషింగ్టన్ సుందర్ వికెట్లు తీస్తున్నారు. అదేవిధంగా బ్యాటింగ్లో కూడా రాణిస్తున్నారు కాబట్టి వీరిద్దరు జట్టులో కొనసాగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా స్టార్ పేసర్లు అయినటువంటి ఆకాష్దీప్, సిరాజ్, బుమ్రా. ప్రస్తుతం వినిపిస్తున్న టాక్ ఏంటంటే బుమ్రా జట్టులోకి రా రావడంతో సిరాజ్కి రెస్ట్ ఇచ్చి ఆకాష్దీప్, ప్రసిద్ధ్ అండ్ బుమ్రా కొనసాగుతారు. ఒకవేళ సిరాజ్కి రెస్ట్ ఇవ్వనట్లయితే ప్రసిద్ధ్ కృష్ణకి రెస్ట్ ఇచ్చి సిరాజ్, ఆకాష్దీప్, బుమ్రా జట్టులో కొనసాగుతారు. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం ఛానల్ని.